హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. మన దగ్గరికి అయితే ఈరోజు ఒక కొత్త ప్రొఫైల్ వచ్చింది. సో ఆ ప్రొఫైల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. నాకు పెద్దగా నాంచడం తెలియదు, ఇదో సొల్లు కబుర్లు చెప్పి ఆ విధంగా అందరి మాదిరి నాకు నచ్చదనమాట. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు జయప్రద. తను ఉండేది నాంపల్లి, హైదరాబాద్. అమ్మాయి పేరు జయప్రద, తను ఉండేది నాంపల్లి, హైదరాబాద్. లివింగ్ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ అమ్మాయి లివింగ్ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు. తనతో పాటు తనని సుఖంగా చూసుకునే మంచి అబ్బాయి కావాలని అడుగుతున్నారనమాట. ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయిని బాగా సుఖంగా మంచిగా చూసుకునే అబ్బాయి కావాలంట. అబ్బాయి వయసు యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలంట. అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు అట్లా యాభై ఐదు సంవత్సరాల లోపు ఉంటే చాలు. యాభై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండకూడదు, యాభై ఐదు సంవత్సరాల లోపే ఉండాలి. నెక్స్ట్, ఆ అమ్మాయితో రిలేషన్లో ఉంటే డెబ్బై ఐదు లక్షలు ఇస్తుందన్నమాట. ఆ అమ్మాయితో రిలేషన్లో ఉంటే డెబ్బై ఐదు లక్షలు ఇస్తాను అని చెప్తున్నారు మేడం గారు. ఓకేనా? అమ్మాయి పేరు జయప్రద. ఈ అమ్మాయి వచ్చేసి నాంపల్లి, హైదరాబాదు. నెంబర్ కూడా ఇచ్చారండి, నెంబర్ కూడా ఇచ్చారు. Seven double three seven four two seven zero four eight అనమాట నెంబరు. సరే, ఈ నెంబర్కి మనం చూసి కాల్ చేయడం జరిగింది. ఏమండి జయప్రద గారు, ఇట్లా ప్రొఫైల్ పెట్టారు కదా యూట్యూబ్లో, మేము చూసాము, చూసి ఆ అమ్మాయికి తగ్గట్టు మేము నడుచుకుంటాము, సుఖపెడతాము అని ఫోన్ చేయడం జరిగిందనమాట. జరిగితే డిస్కషన్ చాలా జరిగింది వాళ్ళకు మనకు కన్వర్సేషను. లాస్ట్కు ఓకే అండి, అమ్మాయి అయితే ఉంది, అమ్మాయి రెడీగా ఉంది, మీరు ఫీజు కొట్టేసేయండి, అమ్మాయి ఫోటోలు పెట్టేస్తాము ఇప్పుడే, ఫోటోలు చూసి మీరు ఫీజు కొట్టేసేయండి, మనము అమ్మాయిని మాట్లాడిపిస్తాము, చేసినాము అది చెప్పడం జరిగిందంట. ఆ marriage bureau వాళ్ళు, ఆ marriage bureau పేరు కూడా లేదు, అది వేరే విషయము. ఎవరో ఒక లేడీ మాట్లాడింది.
ఇదంతా జూబ్లీ హిల్స్లో బంజారా హిల్స్లో రాజేశ్వరి అని ఒక మేడం గారు ఉన్నారంట. ఆమె ప్రజెంట్ ఏం చేస్తున్నారో మనకైతే తెలియదు. సో ఆమె నడిపిస్తుంది ఇదంతా. ఇటువంటి ఫేక్ వీడియోస్ పెట్టేసి జస్ట్ రమ్మని చెప్పి రమ్మని చెప్పి కస్టమర్లు అక్కడికి వెళ్ళిన తర్వాత నెంబర్లు బిజీలో పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసుకొని, ఇప్పుడు మనం కొంచెం అడిగితే గట్టిగా అడిగితే రాండి జూబ్లీ హిల్స్కి అని చెప్తుంది అనమాట. జూబ్లీ హిల్స్కి వెళ్ళిన తర్వాత నెంబర్లు స్విచ్ ఆఫ్లో ఉంటాయి. సో అట్లా జరుగుతుందన్నమాట. జస్ట్ జయప్రద గారి విషయంకి వస్తే ఆమె డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడము, ప్లస్ మంచి అమ్మాయి కావాలనుకోవడము, అబ్బాయి మంచి అబ్బాయి కావాలనుకోవడము, డెబ్బై ఐదు లక్షలు ఇస్తా అని చెప్పడము, నన్ను సుఖపెట్టండి అని చెప్పడము, అదంతా అబద్ధం, ఫేక్ అనమాట. వాస్తవానికి ఇది నిజమైన ప్రొఫైల్ కాదు. ఎందుకు ఇస్తారండి డెబ్బై ఐదు లక్షల రూపాయలు? ఒక అమ్మాయి మిమ్మల్ని కోరుకొని మీకు సుఖాన్ని ఇస్తూ డెబ్బై ఐదు లక్షలు ఎవరైనా ఇస్తారా అండి? ఎవరి వల్ల సాధ్యం కాదు. డెబ్బై ఐదు లక్షలు అంటే రూపాయి రెండు రూపాయల ఎవరిస్తారు? ఇదంతా అబద్ధం, ఓకేనా? ఫేక్ ప్రొఫైల్స్ ఇవన్నీ, ఫేక్ ప్రొఫైల్స్. సో అంటే మన ఛానల్లో కాదు, వేరే వాళ్ళ ఛానల్లో కూడా ఇది వస్తుంది, వచ్చే ఉంటుంది. దయచేసి నమ్మద్దు, వాళ్ళ ఫోన్లు చేయొద్దు. వాళ్ళు ఒకసారి మీరు ఫోన్ చేస్తే మీకు పదే పదే ఫోన్లు చేస్తూ ఉంటారు. జస్ట్ ఒకసారి మీరు మిస్డ్ కాల్ లేదంటే ఫోన్ చేసి చూ చేసి చూడండి, మీకు ప్రతిసారి వాళ్ళు ఒక టెన్ టైమ్స్ మీకు ఫోన్ చేస్తారు కంపల్సరీగా. ఆ అమ్మాయి రెడీగా ఉంది, అమ్మాయి మాట్లాడుతుంది, మీరు ఫీజు కట్టండి అని. మేము వస్తా అంటే మాత్రం రమ్మని చెప్తారు. ఆడికి వెళ్ళిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీ ఫోన్ రిసీవ్ చేసుకోరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. దయచేసి ఫేక్ ప్రొఫైల్లో నమ్మద్దు. నేను మన ఛానల్లో ఫేక్ ప్రొఫైల్లో ఎందుకు నమ్మద్దు నమ్మద్దు అని చెప్తున్నానంటే మీరే అర్థం చేసుకోవాలా, మీరు నష్టపోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నష్టపోకూడదు. హానెస్ట్గా జెన్యున్గా ఉండే marriage bureau వాళ్ళని నమ్మండి. ఈ కాలం ఎలా సార్ మనం హానెస్ట్గా జెన్యున్గా ఉండే marriage bureau వాళ్ళను ఎలా మనం చేసుకోవాలా, చెక్ చేసుకోవాలా అది నిజమా కాదా అంటే, హానెస్ట్గా నిజాయితీగా ఉండే marriage bureau వాళ్ళు ఎవరు మీకు ఫోన్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోన్ చేసినా కానీ రిసీవ్ చేసుకుంటారా చేసుకోరు చెప్పలేము, ఎందుకంటే అంత బిజీగా ఉంటారు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుపెట్టుకోండి. Thank you for watching P R K entertainment YouTube channel. Okay, first of all మన వీడియోస్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. చాలామంది ఎంకరేజ్ చేశారు, లైక్ కొట్టారు, సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళకు నిజంగా మనస్ఫూర్తిగా thanks అండి. Thank you so much. ఇంకా చాలామంది కూడా మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో వచ్చిన చూసిన వెంటనే లైక్ కొట్టండి, ఎందుకంటే ఇది నేను అడుగుతున్నా అనమాట. ఎందుకంటే మీరు కొట్టే ఒక చిన్న లైకు మన వీడియో పది మందికి చేరుతుందనమాట. మీరు కొట్టే ప్రతి ఒక్క చిన్న లైకు ఈ వీడియో పది మందికి చేరుతుంది, వాళ్ళు తెలుసుకుంటారు. ఆ ఉద్దేశంతోనే నేను అడుగుతున్నా. దయచేసి లైక్ కొట్టండి. మీకు ఏమన్నా ఉంటే కామెంట్, ప్రతిదీ కామెంట్ పెట్టండి. నేను ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను, రిప్లై ఇస్తా కూడా. మీరు కామెంట్ చేసినా కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తాను. Okay, thank you for watching P R K entertainment YouTube channel.